నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూర్ లో అంబేద్కర్ విగ్రహం వద్ద ఎం ఆర్ పి ఎస్ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చిందని, ఈ తీర్పు ద్వారా ఇప్పటికైనా ధర్మమే గెలుస్తుందని నిరూపించడం జరిగిందని, ఇక మందకృష్ణ మాదిగ ఎంఆర్పీఎస్ స్థాపకుడు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని జాతి కొరకు వీరోచిత పోరాటం చేసి తెచ్చిన విజయమని, అమరులైన మాదిగ బిడ్డల ప్రాణత్యాగాలకు న్యాయం జరిగిందని, మాదిగల్లో ఉండబడినటువంటి 59 ఉపకులాలకు ఈ రోజు స్వతంత్రం వచ్చిందని సంబరాలు జరుపుకున్నారు. తదుపరి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పూలమాలలు వేసి మిఠాయిలు పంచి బాణసంచా పేల్చారు.
ఎంఆర్పిఎస్ జిందాబాద్! ఎంఆర్పిఎస్ జిందాబాద్! ఎంఆర్పిఎస్ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! ఎంఆర్పిఎస్ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! ఎంఆర్పిఎస్ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్!
వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ నాయకత్వం! వర్ధిల్లాలి! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగ! జై మాదిగ!
జై మాదిగ!
మందకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
ఎంఆర్పిఎస్ జిందాబాద్! ఎంఆర్పిఎస్ జిందాబాద్! ఎంఆర్పిఎస్ జిందాబాద్! మందకృష్ణ నాయకత్వం! మందకృష్ణ నాయకత్వం! జై తెలంగాణ!
ఎంఆర్పిఎస్ వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
జిందాబాద్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
ఈరోజు సుప్రీంకోర్టులో వెలువడినటువంటి తీర్పుకు సంతోషంగా చెన్నూరు పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చౌక్లో మేము బాణాసంచా పేల్చి స్వీట్లు పంచుకొని ఒక పండగ దినంలా మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం కూడా చేయడం జరిగింది.
మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఈరోజు సుప్రీంకోర్టులో రాష్ట్రాలకు అనుగుణంగా ఏ రాష్ట్రంలోనైనా వర్గీకరణ చేసుకోవచ్చు అనే తీర్పు వెలువడినందుకు రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ ఉపకులాల అందరము మాకందరికీ ఈరోజే స్వతంత్రం వచ్చిన రోజుగా మేము పండగ జరుపుకుంటున్నాం. ఇది గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారి కృషి ఫలితమేనని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అన్నా, ఈ 30 సంవత్సరాల పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు ఓర్చుకొని పెద్దలు చేసినారు కాబట్టి ఈ యొక్క ఘనత మందకృష్ణ మాదిగ గారికి చెందుతుంది. ఆయన ఆధ్వర్యంలో జరిగింది తప్ప ఇంకెవరో పోలీసుగా గొట్టంగాలు చేసిన ప్రయత్నం కాదు, వారి ఆధ్వర్యంలో జరిగింది కాదు. మందకృష్ణ మాదిగ గారికి యావత్ మాదిగ జాతి రుణపడి ఉంటాము. ఇంకోటి, అదేవిధంగా సుప్రీంకోర్టులో ఎప్పుడైతే ఇది వెలువడిందో వర్గీకరణ అంశం, వెంటనే ఏ రాష్ట్రం స్పందించకున్నా కానీ మొట్టమొదట మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఏ సీఎంలు చేసినా చేయకపోయినా ఈరోజు అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. మొదటిసారిగా నేనే చేస్తున్నాను. ఇప్పుడు నేను వేయబోయేటువంటి ఉద్యోగం ఏదైతే ఉన్నదో అందులోనే మాదిగలకు వర్గీకరణ అంశం, వాళ్ళ వర్గీకరణ వాళ్ళకు అనుకూలించే విధంగా మొట్టమొదట రాష్ట్రంలోనే నేను చేస్తున్నానని ప్రకటించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి మా మాదిగ జాతి యావత్ తరఫున పాదాభివందనం తెలుపుకుంటున్నాను.
జై మాదిగా, జై మాదిగా.
అన్న మందకృష్ణ మాదిగ గారికి మేము ఏమిచ్చినా ఆయన రుణం తీర్చుకోలేదు మా జాతి. అన్నగారి పాదాలకు వందనాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని కొనసాగిస్తాం. జై మాదిగా, జై మందకృష్ణ.
జై మాదిగా.